టీబీజీకేయస్ నాయకుల అక్రమ బదిలీలను వెంటనే నిలిపివేయాలని టీబీజీకేయస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఆర్జీ టూ ఏరియాలో పనిచేస్తున్న T B G K S working president Madas Rammurthy, R G వన్లో ఈపీ ఆపరేటర్గా పనిచేస్తున్న deputy general secretary Javid Pasha, B R S నాయకుడు బాలసాని కుమరయ్య గౌడ్లను యాజమాన్యం అక్రమంగా బదిలీ చేయడం సమంజసం కాదని ఖండించారు. రాజకీయ ప్రోద్బలంతో చేసిన బదిలీలను వెంటనే నిలిపివేయాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. లేని యెడల సింగరేణి వ్యాప్తంగా కార్మికులను, అన్ని యూనియన్లను కూడగట్టుకొని ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఇదిలా ఉండగా టీబీజీకేయస్ ఇన్ఛార్జిగా నియమితులైన కొప్పుల ఈశ్వర్ ఈ నెల ఇరవై ఒకటిన గోదావరిఖనికి వస్తున్నట్లు రాజిరెడ్డి తెలిపారు. ఈశ్వర్కు ఘన స్వాగతం పలికేందుకు యూనియన్ శ్రేణులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో మున్సిపల్ టీ జంక్షన్ వద్దకు తరలి రావాలని కోరారు.
అక్రమ బదిలీలను ఆపండి. సింగరేణి యాజమాన్యమా? ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినట్లయితే ఒకవైపు రాజకీయ జోక్యం, రెండవది యాజమాన్యం యొక్క చర్యలు కార్మికులని ఇబ్బందికి గురి చేస్తున్నటువంటిది కనిపిస్తూ ఉన్నది. నిన్నగాక మొన్న ఆర్జీ వన్, ఆర్జీ టూలో సంబంధించినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వాన్ని, ముఖ్యంగా ఆర్జీ వన్లో జావిద్ పాషా అనే మా deputy general secretary E P operator ఓసిఫై గారిని, అలాగే ఆర్జీ టూకు సంబంధించి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మాదాస్ రామ్మూర్తి, అలాగే మాకు అభిమానంగా ఉన్నటువంటి బాలసాని కొమరయ్య అనేటువంటి టెక్నీషియన్ వర్క్షాప్, వీరు ముగ్గురికి నిన్న బదిలీ లెటర్స్ ఇవ్వడం జరిగింది యాజమాన్యం. మేము ఒకటే కోరుతున్నాం, ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ముగ్గురు చేసిన తప్పేంటి? వీళ్ళేమన్నా కంపెనీ ఆస్తులు నష్టపరిచిండ్రా? కంపెనీ అధికారుల మీద దాడులు చేసిండ్రా? లేదంటే ఏదైనటువంటి కొంత కొన్ని సంస్థలలో ఇబ్బంది కలిగించేటువంటి చర్యలు చేపట్టినరా? లేదా వాళ్ళకి ఏమైనా బిజినెస్లు ఉన్నాయా? లేదా వాళ్ళు ఏమైనా యాజమాన్యాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారా? లేదా వాళ్ళకి ఇతర బిజినెస్లు కానీ, వడ్డీ వ్యాపారాలు కానీ, ఇంకా మెడికల్ కానీ, లేకపోతే ట్రాన్స్ఫర్ల దందాలు కానీ, ఎక్కడైనా ఏమైనా వీళ్ళు ఇబ్బంది పెట్టిర్రా, కంపెనీకి నష్టం చేసిండ్రా అనేటువంటిది తెలియజేయాలని మేము కోరుతా ఉన్నాం.
ప్రాపర్గా ఎంక్వైరీ చేశా చేశారా లేక ఎవరో అనామకులు ఇచ్చినటువంటి పేరును తీసుకొని మీరు వాళ్ళు చెప్పినట్టుగా ట్రాన్స్ఫర్ చేశారా, లేదా రాజకీయ ఒత్తిడి రాజకీయ ప్రోద్బలంతో మీరు చేసిండ్రా అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం అడుగుతూ ఉన్నది. ఇలానే బదిలీలు చేసుకుంటూ పోయినట్లయితే మంచిగా పనిచేసేటువంటి కార్మిక వర్గంలో ఒక అలజడి ఆందోళన రేకెత్తించేటువంటి అవకాశం ఉన్నది. ఈ ముగ్గురు విషయంలో చూసినట్లయితే వాళ్ళ వర్క్ పర్ఫార్మెన్స్ విషయంలో కానీ ఇతరత్రా ఏది చూసినా కానీ ఎక్కడ కూడా ఇబ్బందికరమైనటువంటిది లేదు. ఎక్కడ వాళ్లకు ఛార్జ్ షీట్లు కానీ సస్పెన్షన్లు కానీ ఇంకా ఇతరత్రా ఏమీ లేవు. రెండవది, ఈరోజు మాదాసు రామ్మూర్తి అనేటువంటి హెడ్ ఓవర్మెన్ ఓసీ త్రీ గారికి పదమూడు నెలల లెఫ్ట్ ఓవర్ సర్వీస్ మాత్రమే మిగిలి ఉన్నది. రేపో ఎల్లుండో అయినట్లయితే కేసీఆర్ గారి యొక్క పీరియడ్ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని అరవై ఒక్క సంవత్సరంలో పనిచేసేటువంటి సమయం. ఇక కొమరయ్య అనేటువంటి వ్యక్తి అయితే ఈ నెల కాకుండా ఎనిమిది నెలలు మాత్రమే మిగిలిన్నటువంటి వ్యక్తి. మనకు అనేక సర్క్యులర్లు కానీ అనేక నిబంధనలు కానీ మనకు చెప్తా ఉన్నాయి. రెండు సంవత్సరాల లోపు సర్వీసు ఉన్నటువంటి కార్మికుణ్ణి బదిలీ చేయకూడదు అనేటువంటిది కోర్టు కూడా అనేక సార్లు చెప్పినటువంటిది కూడా మనం చూసాం. అయినప్పటికీ మరి ఈ ఇద్దరి విషయంలో రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వీళ్ళని బదిలీ చేయడం అనేది, అకారణంగా చేయడం అనేది, అడిగినా కానీ సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి బదిలీలను వెంటనే ఆపండి అని సిఎండ్ఎండి గారికి అలాగే డైరెక్టర్ పా గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేదంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ప్రత్యక్ష ఆందోళనలు చేస్తుంది. కార్మిక వర్గాన్ని అన్ని యూనియన్లను కలుపుకొని సింగరేణి వ్యాప్తంగా ఉద్యమించాల్సిన అవసరం ఏర్పడుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీకు ఒక ఇంకొక ఇన్ఛార్జిగా కూడా నియమిస్తున్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున అనుభవజ్ఞులైనటువంటి కార్మికుడుగా స్వయంగా అనుభవం కలిగినటువంటి మన కొప్పుల ఈశ్వర్ గారు, ఈ ప్రాంత బిడ్డ అయినటువంటి ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఫౌండర్గా ఉండి ఈ సంఘం ఈ స్థాయిలో చేరడానికి కారకుడైనటువంటి వారిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి వారి ఇన్ఛార్జిగా నియమించినటువంటి సందర్భంలో వారు ఎల్లుండి సోమవారం నాడు ఇరవై ఒకటవ తారీఖు నాడు నాలుగు గంటలకు వారికి మొట్టమొదటిసారిగా గోదావరి ప్రాంతానికి ఈ నియమితులమే అయిన తర్వాత వస్తున్నటువంటి సందర్భంలో వారికి స్వాగతం తెలిసి అలాగే సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వారు నాలుగు గంటలకు మన అంబేద్కర్ స్టాచ్యూ మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర వారిని రిసీవ్ చేసుకొని ఆ అంబేద్కర్ గారికి పూలమాల వేసిన అనంతరమే బైక్ ర్యాలీగా వస్తూ ఇక్కడ ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర కూడా దండ వేసి ఇక్కడ నుంచి రాజ్యలక్ష్మి ఫంక్షన్ హాల్లో ఒక సభను నిర్వహించి ఆ సభలో వారిని ఘనంగా సన్మానించి రాబోయే రోజుల్లో సింగరేణి కార్మికులకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏ విధంగా అండగా ఉంటుంది అనేటువంటిది తెలియజేసే.
ఈ కార్యక్రమంలో టీబీజీకేయస్ నాయకులు నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, వడ్డపల్లి శంకర్, మేడిపల్లి సంపత్, చెల్పూరి సతీష్, చిలకలపల్లి శ్రీనివాస్, కొండ్ర అంజయ్య, రొడ్డ సంపత్, మీస రాజు, పల్లె సురేందర్, జనగామ మల్లేష్, వాసర్ల జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.